నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ద్వాదశ రాశుల వారికి ఆగస్టు మాసంలో నవగ్రహాల సంచారం ఎలా ఉంది, వాటి వల్ల ఎటువంటి ఫలితాలు ఏర్పడనున్నాయి, దానికి ఎటువంటి పరిహారాలను పాటించుకోవాలి, ఈ విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర పండితులు, జ్యోతిష్య రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు. గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, ఈ ఆగస్టు మాసంలో ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతుందో తెలుసుకునే ముందు నవగ్రహాల సంచారం ఏ రకంగా ఉందో తెలియజేస్తారా?
తప్పకుండా. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. అందరికీ నమస్కారం. ద్వాదశ రాశుల్లో అంటే ఈ నెల ఆగస్టు నెల ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు ఎక్కడున్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సూర్యుడు వచ్చేసి మనకి స్వస్థానమైన సింహరాశిలో ఉంటారు. అలాగే బుధుడు కూడా సింహరాశిలో ఉన్నారు. అలాగే శుక్రుడు కూడా ఈ నెల అంతా కూడా మనకి సింహరాశిలో ఉంటారు. అలాగే కుజుడు వచ్చి మనకి వృషభ రాశిలో ఉంటారు. గురువు వచ్చేసి మనకి వృషభ రాశిలో ఉంటారు. అలాగే శని స్వస్థానమైన కుంభరాశిలో ఉంటారు. అలాగే రాహు వచ్చి మనకి మీన రాశిలో ఉంటారు. ఇక కేతు వచ్చేసి మనకి కన్యా రాశిలో ఉంటారు. ఇవి ఈ నవగ్రహాలు ద్వాదశ రాశుల్లో ఈ నెలలు కూడా ఈ స్థానాల్లో ఉంటారు.
గురుగారు, karkataka rasi వారికి ఈ ఆగస్టు మాసంలో నవగ్రహాల సంచారం ఎలా ఉంది, ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి, వీళ్ళకి ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి?
తప్పకుండా. karkataka rasi అనగానే మనకి పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలు. ఈ మూడు నక్షత్రాల సమూహం మనకి కర్కాటక రాశిలోకి వస్తుంది. సాధారణంగా కర్కాటక రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు ఎవరికైనా సరే మనస్కారకుడు, బుద్ధికారకుడు, తల్లికారకుడు. సో కర్కాటక రాశికి చంద్రుడు స్వస్థానంలో ఉంటారు కాబట్టి తల్లి మాట జవదాటపోవడం, తల్లి యొక్క బ్లెస్సింగ్స్ పరిపూర్ణంగా ఉండడం, తల్లికి ఎలాంటి లోటు లేకుండా ఉండడం, ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఉంటాయన్నమాట. ఎందుకంటే ఇది అనాదిగా వస్తుందంటే శ్రీరామచంద్రుల వారిది పునర్వసు 4వ పాదం, అలాగే karkataka rasi, అలాగే లగ్నం కూడా కర్కాటక లగ్నం. సో ఆయన స్టాంప్ అలా ఉండిపోయింది అన్నమాట. సో తల్లి యొక్క బ్లెస్సింగ్స్ పరిపూర్ణంగా ఉంటాయని చెప్పుకోవాలి. అలాగే ఆరోగ్యం కూడా బాగుంటుంది సాధారణ karkataka rasi వారికి. ప్లస్ అందరికీ సహాయ సహకారాలు ఎక్కువగా చేస్తారు. అంటే ఏ గ్రహానికైనా సరే శత్రువులు ఉంటారు, కానీ చంద్రగ్రహానికి కూడా శత్రువులు లేరు. ఏ గ్రహం కూడా శత్రువులు లేరు చంద్రుడికి అనమాట. కాబట్టి వీరికి ఎవరు శత్రువులు ఉండరు. వీరు ఆచితూచి మెలుగుతారు, అందరికీ సహాయ సహకారాలు చేస్తారు. అలాగే ప్రస్తుతం మటుకు గురుబలం పరిపూర్ణంగా ఉంది. ఎందుకంటే లాభస్థానంలో గురువు చాలా బాగున్నాడు కాబట్టి లాభాన్ని చేకూరుస్తాడు. అలాగే తృతీయ స్థానంలో కేతు చాలా బాగున్నాడు, భాగ్యస్థానంలో రాహు చాలా బాగున్నాడు. ఒక అష్టమ శని నడుస్తుంది. అష్టమ శని నడిచినా కూడా చెప్పాను కదండి, చంద్రుడికి ఎవరు శత్రువు లేనట్టు. సో అష్టమ శని దోషం నడుస్తున్నా కూడా ఏడార్థం వెళ్ళిపోయింది, ఇంకొక ఏడాదే ఉంది, ఇంచుమించుగా 8-9 నెలలే ఉంది. కాబట్టి అంత దోషం ఏం చేయడు. సాధారణంగా అష్టమ శనిలో స్థానచలనం చేయిస్తూ ఉంటాడు. ఇల్లు మార్పు కానీ, ఉద్యోగ మార్పు కానీ, అంటే ట్రాన్స్ఫర్ అవ్వడం కానీ, లేదంటే వేరే ఊరు వెళ్ళి జాబ్ వెతుక్కోవడం కానివ్వండి. సాధారణంగా భార్యాభర్తలు ఉంటే కనుక భర్తకి ట్రాన్స్ఫర్ అవ్వడం కానీ, కొంచెం కొంచెం ఎడం అనేది మటుకు ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి మధ్యలో.
భార్యాభర్తల మధ్యన ఎడం అనేది వస్తుంది.
ఎందుకంటే స్థానచలనం అనేది ఖచ్చితంగా, ఎందుకంటే భార్యాభర్తలు ఇద్దరు ఒకటే ఇంట్లో ఉంటారు. సో ఒకరికి అష్టమ శని నడుస్తున్నప్పుడు ఎవరెవరు దాన్ని మిగతా ఇది కూడా తీసుకోవాలి కాబట్టి జాబ్కి
అంటే అష్టమ శని అనేది కేవలం ఉద్యోగస్తులకే ఉంటుందా, వ్యాపారస్తులకు కూడా ఉంటుందా?
వ్యాపారస్తులుగా నాకు చెప్పుకోవచ్చు అండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే వ్యాపారం కొంతమంది ఇక్కడ చేస్తూ ఉండొచ్చు, మనకి మంచి అవకాశం వచ్చి వేరే ప్లేస్లో చేస్తుండొచ్చు. ఈ అష్టమ శని నడుస్తున్నందుకు స్థానచలనం అక్కడ అయ్యి వాళ్ళు అక్కడ వ్యాపారం చేస్తున్నట్టు. మళ్ళీ నెక్స్ట్ ఏడాది మే అవ్వగానే అష్టమ శని వెళ్ళిపోతుంది కాబట్టి karkataka rasi, మళ్ళీ వాళ్ళు వెనక్కి వచ్చేస్తారు. కాబట్టి అంటే కొంచెం గ్యాప్ మటుకు వస్తుందన్నమాట భార్యాభర్తల మధ్యన. లేదనుకోండి పెళ్లి కాని వాడైతే కనుక తల్లిదండ్రులతో ఉంటారు కాబట్టి ఆ కొడుకు వాళ్ళిద్దరి మధ్యన, సో వేరే ఊరు వెళ్ళడం. లేదు తల్లిదండ్రులతో పాటే భార్యాభర్తలు కూడా ఉంటారు అనుకోండి, అప్పుడు భార్యాభర్తలు కలిపి వేరే ఊరు వెళ్ళిపోవడం. ఏదో విధంగా అందరూ కలిసిన చోట ఒకే చోట ఉండకుండా సమ్ గ్యాప్ రావాలన్నమాట. సో ఖచ్చితంగా వస్తుంది అది. అలాగే గవర్నమెంట్ జాబ్ వాడు ఉన్నాడు, అయ్యో మాకైతే మార్పు ఉండదంటే సెక్షన్ మార్పు ఉంటుంది. రోజు చూసే బాస్ ఉండకపోవచ్చు, వేరే బాస్ ఉండొచ్చు, వేరే సెక్షన్ ఉండొచ్చు, వేరే బిల్డింగ్ ఉండొచ్చు, అసలు వేరే పనే, రోజు మీరు చేసే పని కాకుండా వేరే పని ఉండొచ్చు. కాబట్టి ఏదో ఒక మార్పు ఖచ్చితంగా ఉంటుందండి. ఎందుకంటే అష్టమ శని అయినా అర్ధాష్టమ శని అయినా 2.5 సంవత్సరాలు ఆ సమయంలో ఖచ్చితంగా ఇలాంటివి ఏమైనా లేదు ఇవన్నీ కాదంటే ఇల్లు మారచ్చు, అయ్యో సొంత ఇల్లు అనుకోండి అన్నారనుకోండి, అప్పుడు ట్రాన్స్ఫర్ అవ్వచ్చు, ఏదో ఒకటి జరగడం ఖాయం. సో ఖచ్చితంగా ఇంకోటి ఏంటంటే కొంచెం దూరం కూడా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మామూలుగా వాళ్ళ ఆఫీసు చాలామంది అరగంట 1 అవర్ లోపల వెళ్ళొచ్చేస్తుంటారు. కొంతమంది బాగా దూరం అయ్యేటప్పటికి 2-3 అవర్స్ వెళ్ళడానికి 2 అవర్స్ రావడానికి పడుతుందన్నమాట. సో మనం అనుకోండి ఈ స్థానచలనం ఇలాంటివి అయినా సరే ఈ ట్రాఫిక్లోనే మీకు వెళ్ళిపోయినట్టుగా కూడా మనం పరిగణించవచ్చు. ఎందుకంటే మీరు ఇంటికి రాగానే తింటారు, పడుకుండిపోతారు తప్ప ఇంకేమీ మీరు అంత యాక్టివిటీ ఏమి ఉండదు కదండి సాధారణంగా. కాబట్టి సమ్ గ్యాప్ అనమాట, అలా గ్యాప్ వస్తూ ఉంటుంది అన్నమాట. సో దానివల్ల చిన్న చిన్న ఇబ్బందులు వస్తుంటాయి భార్యాభర్తల మధ్యన. సో అవన్నీ కామనే, అంత పెద్ద గొడవలే ఉండవు. మనం స్థానచలనం అయితేనే మంచిది, ఉద్యోగ మార్పు కానీ ఇల్లు మార్పు కానీ అయితేనే చాలా మంచిది. గ్రహాలతో పాటు మనం కూడా సంచరిస్తే కనుక మనకి ఏ ఇబ్బంది ఉండదండి. గ్రహాలకు ఆపోజిట్గా మనం వెళితే కనుక తప్పకుండా ఏదో ఒకటి ఇబ్బంది,
సో ట్రాన్స్ఫర్లు ఏమైనా వచ్చేటప్పుడు అది ఆఫ్ చేయించుకుంటే వాళ్ళ ఎదుగుదల కూడా అయిపోతుంది అక్కడ వరకు.
ఆ ఎదుగుదల అయిపోతుంది. కరెక్ట్గా ఈ సమయం కాకపోయినా మంచి సమయం ఉన్నప్పుడు అనవసరంగా అక్కర్లేని పొజిషన్కి చచ్చినట్టు వెళ్ళాల్సి వస్తుంది. అప్పుడు వెళ్ళకపోతే జాబ్ తీసేస్తూ ఉంటారు. అలా వెళ్ళడం బెస్టా, ఇప్పుడు ఉన్నప్పుడు బెస్టా? ఇప్పుడు ఆల్రెడీ టైం అయిపోయింది, ఇంకొక 8 నెలల్లో అష్టమ శని కూడా వెళ్ళిపోతుందన్నమాట. అదే
మరి గురుబలం ఎలా ఉంది వీళ్ళకి? ఆర్థికంగా ఏ రకంగా ఉంటుంది వాళ్ళకి?
గురుబలం లాభస్థానంలో చాలా బాగుంది కాబట్టి మనకి అవివాహితులు వివాహం అవడం, సంతానం లేని వారి సంతానం కలగడం, నిరుద్యోగులు ఉద్యోగం రావడం, ఉద్యోగస్తులు ప్రమోషన్ రావడం, నేమ్ అండ్ ఫేమ్, బాస్ నుంచి మన్నన, అలాగే మనకి ఫారెన్ టూర్ విజిట్స్ అసైన్మెంట్స్ రావడం, ఇవన్నీ కూడా ఉన్నాయి. వ్యాపారస్తులు కూడా బాగానే ఉంది. అష్టమ శని నడుస్తున్నా కూడా గురుబలం బాగుంది కాబట్టి ధనానికి ఏ ఇబ్బంది లేదు, ఆర్థికంగా చాలా బాగుంది.
ఆర్థికంగా బాగుంటుంది.
ఎప్పుడైతే ఆర్థికంగా బాగుందో మీకు ఆల్రెడీ మీకు వచ్చే వ్యూస్ కానివ్వండి, ఐడియాస్ కానివ్వండి, మంచి బిజినెస్ ఇవి కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా మంచివి వస్తుంటాయి.
కాబట్టి జాగ్రత్తగా ఆచితూచి చేసుకుంటే సరిపోతుంది.
గురుబలం బాగానే ఉంది కాబట్టి ఇప్పుడు ఎవరైనా ఇల్లు కొనుక్కోవాలని ప్రయత్నాలు చేస్తే అవన్నీ
గురుబలం బాగున్నప్పుడే మనం గృహం కానీ వాహనం కానీ ఇవన్నీ కూడా తీసుకోవడానికి అవకాశం అండి. కాబట్టి ప్రస్తుతం లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి మనం గట్టి ప్రయత్నం చేస్తే తప్పకుండా తీసేందుకు అవకాశం 100% ఉంది.
మరి రాహుకేతుల సంచారం ఏ రకంగా ఉంది?
కొంచెం మీ మానవ ప్రయత్నం చేయాలి. రాహుకేతులు ఎలాగో తృతీయం మరియు భాగ్యంలో ఉన్నారు కాబట్టి చాలా బాగున్నారు పొజిషన్స్, వాళ్ళకేం ఇబ్బంది లేదు. దోషం వల్ల ఏంటంటే కొంచెం అష్టమ శని దోషమే తప్ప మేజర్గా అయితే ఇంకే దోషాలు లేవండి.
సో వచ్చే ఏడాదికి వచ్చేటప్పటికి నా ఎలానో భాగ్యస్థానంలోకి శని కూడా వచ్చేస్తాడు కాబట్టి
శని కూడా వచ్చేస్తారు కాబట్టి అప్పుడు ఇంకా చాలా బాగుంటుంది, ఇంకా అప్పుడు తిరిగే ఉండదు.
మరి ఇంకా ఎటువంటి పరిహారాలను పాటించుకోవాల్సిన అవసరం ఉంటుంది?
అష్టమ శని నడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి శనివారం ఉపవాసం ఉండడం, అలాగే ఆంజనేయ స్వామి మరియు శివుడిని ఎక్కువగా పూజించడం, ప్రతి సోమవారం శివుడి గుడికి వెళ్ళి 41 ప్రదక్షిణాలు చేయడం, అలాగే శివుడి అష్టోత్తరం చదువుకోవడం, అలాగే ప్రతి మంగళవారం శనివారం ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి 41 ప్రదక్షిణాలు చేయడం, సింధూర పూజ, అలాగే తమలపాకుల పూజ, అలాగే వడమాల సమర్పించడం, అలాగే ఆంజనేయ స్వామి గుడి చుట్టూ 40 ప్రదక్షిణాలు చేస్తాను దోషం లాంటివి ఉన్నా కూడా తప్పకుండా తొలగిపోతాయి. ఇది కాకుండా ఇంకా ఉధృతంగా ఉందనిపిస్తే కూడా ఖచ్చితంగా శనికి 19,000 సార్లు జపం చేయించి నల్ల నువ్వులు ఒక 200 గ్రాములు దానం ఇస్తాను దోషం మొత్తం తొలగిపోతుంది.
విద్య, ఉద్యోగం, వ్యాపారం, వాహనం, వివాహం, సంతానం, ఆరోగ్యం, ఐశ్వర్యం వీటన్నిటికి సంబంధించి విషయాన్ని తెలుసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేసి గురువుగారి అపాయింట్మెంట్ను పొందవచ్చు. గురుగారు, కర్కాటక రాశి వారికి ఆగస్టు మాసం ఏ రకంగా ఉండిపోతుంది, ఎలాంటి పరిహారాన్ని పాటించుకోవాలి, ఈ విషయం తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.